మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనము కుజుని యొక్క సంచారం గురించి గోచార ఫలితం ఎట్లా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 3వ తారీఖున అంటే ఈ రోజున మిథున రాశి నుండి కర్కాటక రాశిలోనికి కుజుని యొక్క సంచారం జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ కొంతకాలం అంటే 7వ తారీఖు 6వ నెల 2025 వరకు ఇక్కడ సింహరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. అంటే 6వ తారీఖు 6వ నెల 2024 వరకు ఇక్కడ కుజుడు ఉండడం జరుగుతుంది. అయితే ఈ కర్కాటక రాశిలో సంచారం వలన ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఉంటాయి కుజుని యొక్క సంచారం వల్ల అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. దీంట్లో అతిశయోక్తులు ఏమీ ఉండవండి. నా పైత్యం కానీ, నా కవిత్వం కానీ, నా ఆలోచనలు కానీ దేనికి మీకు ఇందులో చూపించడం జరగదు. యథార్థం ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పడం. అలా అని చెప్పి మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి డబ్బులు ఖర్చు పెట్టించే ప్రయత్నం ఉండదు. దీనివల్ల శాస్త్రం ఎంతవరకు చెప్పింది అంతవరకు చెప్పడమే జరుగుతుంది. అయితే ఇక్కడ గోచార ఫలితాలు ఎప్పుడు కూడా ఏ విధంగా ఉంటాయి అంటే, ఏ రాశిలో సంచారం చేస్తున్నారో ఆ రాశిలో సంచారం చేసేటప్పుడు ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఉంటుంది. ఈ నెక్స్ట్ చాలామంది దీన్ని ఉటంకించటం లేదు మన జ్యోతిష్య మిత్రులు వారికి. అందుచేత ఆ విషయాన్ని కూడా మీకు నేను తెలియపరచాలని అనుకుంటున్నాను. అంచేత ఇక్కడ జన్మరాశి నుంచి 1, 6, 11 స్థానాలలో కనుక ఈ యొక్క ఏ గ్రహం అయితే గురించి మనం చెప్పుకుంటున్నామో ఆ గ్రహం సంచారం చేస్తూ, ఇప్పుడు మనం కుజ గ్రహం గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి కుజుని యొక్క గోచారము భాగ్యస్థానంలో జరుగుతోందండి. భాగ్యస్థానంలో కుజుని యొక్క సంచారము శుభ ఫలితములను ఇస్తుందా అశుభ ఫలితములను ఇస్తుందా అనేటటువంటిది మనం తీసుకున్నట్టయితే, కుజుని యొక్క సంచారము భాగ్యస్థానంలో శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శుభ ఫలితములు ఇవ్వదు, అశుభ ఫలితాలే ఇస్తూ ఉంటుంది. ఆ అశుభ ఫలితాలు ఏ ఏ విషయాల్లో అశుభ ఫలితాలు కలుగుతాయి అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో మనకు శాస్త్రకారులు చెప్పిన విషయాన్ని మనం మాట్లాడుకుందాం. ఇందులో మనకు సంబంధించి అది మనం ఏం గొప్పవాళ్ళం కాదండి, మనం శాస్త్రం రాయలేం. ఏదో శాస్త్రం చదువుకున్నాము, మీరు చదవలేదు, మేము చదువుకున్నాం కాబట్టి శాస్త్రాన్ని కాస్త శాస్త్రంగానే చెబుతాం. ఇందులో నా పైత్యాలు కానీ నా కవిత్వాలు కానీ కలపనండి. అంచేత శాస్త్రం ఏం చెబుతోంది అన్నట్టయితే ఇక్కడ ఏం జరుగుతోంది అనేది మనం శాస్త్రీయంగా చెప్పుకున్నట్టే 9వ స్థానంలో కుజుని యొక్క సంచారము. ఆశనాచ్యధనసు న్యూనం శోషణం దేహపీడనం స్థాననాశం విరోధంచ నవమస్తు ధరాసుతః. ధరాసుతః ఇందాక కూడా వచ్చింది మనకి ఇదే పదం. ధరాసుతుడు అంటే భూమి యొక్క పుత్రుడు కాబట్టి ఈయన కూడా మనకి ఈ కుజుడు నవమస్తో భాగ్యస్థానంలో కనుక ఉన్నట్టయితే, నవమస్థానాన్ని భాగ్యస్థానము అంటారు. ఆ భాగ్యస్థానంలో కనుక ఈ కుజుడు ఉన్నట్టయితే ఏమి జరుగుతుంది అన్నట్టయితే మనకి దారిద్ర్యం అండి, ఒక ధనహీనత, ఒక బట్టలు సరిగా వేసుకోలేకపోవటం ఉంటాయి. కానీ దాన్ని ఉతుక్కుని వేసుకోవడానికి, ఇస్త్రీ చేయించడానికి కూడా ఒళ్ళు బద్ధకం, లేకపోతే కారణాలు అనేకం. ఆరోగ్యం బాగాలేదు, వెళ్ళి ఉతుక్కోలేదు బట్టలు, లేకపోతే ఉతికించుకోలేదు, ఐరన్ చేయించుకోలేదు, ఏదో మొత్తం మీద కొంచెం శుభ్రమైనటువంటి వస్త్రాన్ని ధరించకపోవటం, శరీరం శుష్కించిపోవటం, ఇది బాగానే తింటూ ఉంటారు మీరు. కొంతమందికి తిండి కూడా ఎక్కదు. మొత్తం మీద కారణం తిన్నా కూడా కొంతమందికి శరీరం శుష్కించిపోతుంది. ఈ 9వ స్థానంలో కనుక కుజుడు కనుక సంచారం చేసేటటువంటిప్పుడు శరీరం శుష్కించిపోతుంది, అంటే సన్నబడిపోతుంది, బక్కగా అయిపోయామంటారు చూడండి, అట్లా అయిపోతుంది. అనారోగ్యం అంటే ఏదో ఒకటి, ఒక రోగం చిన్నదో పెద్దదో వస్తూనే ఉంటుంది. అలాగే విరోధాలు పెరుగుతాయి. ఈ స్థాన చలనం, ఉన్న జాగా నుంచి మరొక చోటకి ఇల్లు మారటము, ఉద్యోగం మారటము, లేదా ఊరికే తిరగటం, ఇటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఈ భాగ్యస్థానంలో కుజుని యొక్క సంచారం ఈ విధమైనటువంటి దుష్ఫలితాలన్నీ కలగజేస్తూ ఉంటుంది. కాబట్టి ఇది కూడా మనం భరించలే. సుఖాలు ఎన్ని వచ్చినా భరించగలమండి, అది ఎవరితో కూడా చెప్పం మనం. ఇంత పెసర కష్టం వస్తే దాన్ని ఒక 1000 రెట్లు ఎక్కువ చేసేసి నాకు ఇన్ని కష్టాలు పడిపోతున్నాను బాబు అని చెప్పుకుంటాడు. సుఖపడ్డానని ఇంతవరకు మీకు ఎవరన్నా మరి ఎదురుపడ్డారేమో నాకు తెలియదు, కానీ నేను ఎన్ని సుఖపడిపోతున్నానని చెప్పిన వాళ్ళు ఎవరన్నా మీకు తారసపడి ఉండొచ్చు, కానీ నాకు ఈ వయసు వరకు ఎక్కడ కానీ నేను సుఖంగా ఉన్నానని చెప్పిన వాళ్ళు లేరండి. ఒకవేళ చెప్పిన వాళ్ళు ఉన్నారండి ఒకళ్ళిద్దరు, ఉతిదే. అంటే ఇలా కష్టపడుతున్నాను అని చెప్పుకోవడం ఇష్టం లేక నా దగ్గర ఏదో తన యొక్క పలచనైపోతానేమో, తను పలచనైపోతానేమో అంటే కొంత అవమానమేమో అని చెప్పేసి నా అంత సుఖపడేవాడు అసలు భూమి మీద లేడు, అది బడాయే, ఉత్తి కబుర్లే. ఆ విధంగా నిజంగా యథార్థానికి తను ఎంత సుఖపడుతున్నాడో చెప్పేవాళ్ళు చాలా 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 అరుదు. అసలు చెప్పుకోవాల్సిన పని లేదండి. మన కష్టం ఎవరితో చెప్పినా ఎవరూ తీర్చరు. మన సుఖాలు ఎవరికైనా చెప్పాము, ఎవరు లాక్కోరు. కాకపోతే అప్పుకు వస్తాడు, అప్పుడు తెలుస్తుంది మన దగ్గర లేని సంగతి.
వాడు కోటి రూపాయలు 1,00,000 రూపాయలు అడిగాడు నా దగ్గరికి వచ్చి, నాకేదే 10 లక్షల కోట్లు బడాయికవులు చెప్పాము. వాడు వచ్చి ఓ 50,000 అప్పు ఇవ్వయ్యే ఎల్లుండి ఇచ్చేస్తానన్నాడు. ఓ ఎల్లుండి కాదు కదా ఇంకో గంటలో ఇస్తానన్నా వీడకి మన దగ్గర ఉండాలిగా. మనం చెప్పినవన్నీ పుత్తుత్తి మాటలు కాబట్టి మనం ఇవ్వగలం. ఈ విధమైనవి ఏమి ఉండవు అనమాట. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా భాగ్యస్థానం అంటేనే అన్ని సౌకర్యాలని ఇచ్చేటటువంటిది. ఈవెన్ భావాద్భావం తీసుకున్నట్టయితే కూడా పూర్వపుణ్య ఫలం అంతా కూడా అందులోనే ఉంటుంది. అలాగే పిల్లలకి మన సంతానం గురించినటువంటి విషయాలు కూడా ఆ భాగ్యస్థానంలో ఇమిడి ఉంటాయి. కాబట్టి ఇన్ని విషయాల మీద చాలా దుష్ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఈ యొక్క భాగ్యస్థానంలో కుజుని యొక్క సంచారం. కాబట్టి వీరు కూడా తగినంత శ్రద్ధ తీసుకుని ఈ రోజు నవగ్రహాలలో ఈ కుజుడు కూడా కలుపుకొని చేయండి. ఈ పీరియడ్ అయిపోయిన తర్వాత లేకపోతే మధ్యలో కూడా మొదట్లో 40 రోజులు అవ్వాలని ఏమీ లేదండి. భరించలేనప్పుడు ఏ రోజు వీలైతే ఆ రోజున మీకు సెలవు దొరికిన రోజున లేకపోతే ఒక గంట టైం దొరికిన రోజున కందిపప్పు కాసిన కందులతో కలిపి, ఇది మాత్రం మర్చిపోకండి. కందిపప్పు ఇది ఇచ్చేసాను అనుకుంటే అది ఆయన ఆ తీసుకున్న బ్రాహ్మణుడు శుభ్రంగా కందిపప్పు మామిడికాయ కందిపప్పు వేసుకోవడానికో లేకపోతే సాంబార్లో వేసుకోవడానికో తప్పితే మరి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే కందులుగానే ఇవ్వాలి. ఇది చాలామంది గుర్తించట్లేదు. కందిపప్పు ఇస్తున్నారు, తినాలి, తినడానికి మరి కందిపప్పు ఇవ్వండి. కానీ ఈ దోషం నివృత్తి అవ్వాలి అంటే కాసిన కందులు కలాలి. ఎందుకంటే ఆ పై మీద ఉన్న రంగు చూసారా, అది కుజుడికి సంబంధించింది. మనకు ఉంగరం కుజుడు యొక్క పరిస్థితి మనకు బాగలేనప్పుడు ఎవరైనా జ్యోతిష్యుణ్ణి దీని పరిష్కారం లేదా ఉంగరం నవరత్నాలకు సంబంధించి ఏదైనా పెట్టుకోమంటే మనం పగడం చెప్తాం. ఆ రంగు కందుల మీద మాత్రమే ఉంటుంది, కందిపప్పు మీద ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇన్ని కందులు మూట కట్టి మళ్ళీ అందులో కలిపేయకండి, చిన్న మూట కట్టి అందులో పెట్టేసి ఎర్రటి బట్టలు కలిపి ఆ సంకల్పం చెప్పి చక్కగా భక్తి శ్రద్ధలతో దానం ఇచ్చేసేయండి. అంతా శుభం జరుగుతుంది. ఈ విధంగా చేసుకున్నట్టయితే శుభం భూయాత్.